Hello friends, welcome back to Tasty Food Recipes channel. Today recipe Ugadi special munagakaya talimpu. చాలా బాగుంటుంది. ఉగాది పండగ రోజు మనము ఏదైనా స్వీట్ అంటే బొబ్బట్లు చేసుకుంటాము, ఉగాది పచ్చడి చేసుకుంటాము. అన్నం సాంబార్తో పాటు ఈ తాలింపు తిన్నారంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు, రెసిపీలోకి వెళ్దాం పదండి. హాఫ్ కిలో తాజా మునక్కాయల్ని తీసుకోవాలి. తాజాగా ఉంటే munagakaya talimpu చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని తాజా మునక్కాయ హాఫ్ కిలో తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఒక మునక్కాయని తీసుకొని చూడండి, ఈ విధంగా ఈ సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది. మరీ పెద్దగాను ఉండకూడదు, మరీ చిన్నగాను ఉండకూడదు. పెద్దగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది. అందుకని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇంకా మిగతా మునక్కాయలన్నీ ఇలానే కట్ చేసుకోవాలి. హాఫ్ కిలో మునక్కాయలన్నీ చూడండి ఈ సైజులో కట్ చేసుకున్నాను. అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. మునక్కాయని కట్ చేసుకున్న తర్వాత అన్నీ ఒక గిన్నెలోకి వేసుకొని, మునక్కాయ అంతా ఒక గిన్నెలోకి వేసుకొని నీళ్లు పోసుకొని 2 సార్లు శుభ్రంగా మునక్కాయనంతా బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. మునక్కాయ అంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఫ్రెండ్స్, స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలోకి మునక్కాయలన్నీ వేసుకొని తగినంత వాటరు, అంటే మునక్కాయ మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఇప్పుడే నేను రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. వేసుకొని ఈ మునక్కాయని మనము 20 నిమిషాలు ఉడికించుకోవాలి. మునక్కాయ ఉడుకుతూ ఉంటుంది. అంతలోగా మనము మునక్కాయ తాలింపుకు కావలసిన పొడి తయారు చేసుకుందాం. తాలింపు పొడికి వేయించిన పల్లీలు ఒక 100 గ్రామ్స్ తీసుకోవాలి. 8 ఎండుమిరపకాయలు తీసుకోవాలి. పొట్టు తీయనటువంటి వెల్లుల్లి రెబ్బలు 4 తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వేయించిన పల్లీలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, రాళ్ళుప్పు వేసుకోవాలి. ఉప్పు ఎప్పుడన్నా కానీ కొద్దిగానే వేసుకోవాలి. తక్కువ అయితే మనము కావాలంటే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పల్లీ పొడి తాలింపుకే కాదండి, చపాతీలోకి, అన్నంలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఇది చేసి పెట్టుకున్నామనుకో అప్పటికప్పుడు ఎప్పుడైనా మనం తినచ్చు. చూడండి, ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, ఫైన్గా గ్రైండ్ చేసుకోకూడదు. ఇలా ఉంటే బాగుంటుంది.
ఇలా ఒకటి ఎత్తుకొని ఇలా చూస్తే ఉడికింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి.
ఆన్ చేసి కడాయి పెట్టుకొని తర్వాత 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ శనగబెడలు, 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకొని కొద్దిగా ఆనియన్స్ కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తరువాత పచ్చి కరివేపాకు ఉంటుంది కదా, తాజా కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ కరివేపాకు ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనము ముందుగా ఉడికించుకున్నటువంటి మునక్కాయని వేసుకోవాలి. మునక్కాయని స్ట్రైన్ ఖచ్చితంగా చేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా చూసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా చూసుకొని ఇప్పుడు మునక్కాయ వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మనము ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మునక్కాయ ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా పల్లీ పొడి, అదే మునక్కాయ తాలింపుకి టేస్ట్ ఎంతో ఎంతో టేస్ట్నిస్తుంది ఈ శనగింజల పొడి. ఇప్పుడు వేసుకోవాలి. శనగింజల పొడి అదే పల్లీ పొడి వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు వేయించుకోనవసరం లేదు. ఇలా ఒక 2 మినిట్స్ వేయించుకున్నామంటే ఎంతో టేస్టీ అయినటువంటి munagakaya talimpu రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇది అన్నము సాంబారు చేసుకొని పక్కన సైడ్ డిష్గా ఈ ఉగాదికి ఈ తాలింపుతో తినండి. భోజనం పూర్తయినట్లు ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఈ munagakaya talimpu.